గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గోదా రంగనాథాయ నమః. గోదాదేవి తన స్నేహితురాళ్ళతో కలిసి రంగనాథుని మేలుకొలుపు 5వ పాసురంని తెలుగు భాష అనువాదంలో తెలుసుకుందాం. పోతన గారు రచించిన శ్రీమద్ భాగవతంలో దశమ స్కందంలో గోదాదేవి భావాల్నే గోపికల ద్వారా పోతన గారు నల్లనయ్యను వెతికినారు. ఆ పద్యం ఇదిగో. కృష్ణ వాసుదేవ కేశవ పరమాత్మ అప్రమేయ వరద హరి ముకుంద, నిన్ను చూడగంటి నీ కృప కనుగొంటి నఖిల సౌఖ్య పదవులు అందగంటి అని పోతన గారు శ్రీమద్ భాగవతంలో రచించారు. ఇప్పుడు గోదాదేవి విరచిత 5వ పాసురంని తెలుగు భాష అనువాదంలో తెలుసుకుందాం. ఈ 5వ పాసురమందు గోపికలలో ఒకరు మన ఇష్టము నెరవేరునా అని శంకింపగా భగవన్నామ సంకీర్తనము చేయ సర్వ పాపములు నశించునని గోదాదేవి ఈ 5వ పాసురం ద్వారా తెలియపరచెను. భావమేమనగా, ఆశ్చర్యం కలిగించే గుణములు కలవాడు, ఉత్తర మధురాధిపతి, యమునా తీరంలో విహరించేవాడు, యాదవ కులానికి మణిదీపం వంటివాడు, మాతృగర్భాన్ని పునీతం చేసినవాడు అయినట్టి శ్రీకృష్ణుణ్ణి పవిత్రమైన మనసుతో, శరీరాలతో, మంచి పువ్వులతో పూజించి నమస్కరించి మధుర కంఠంతో గానం చేసి మనస్సులో ధ్యానిస్తే పూర్వం చేసిన పాపాలు, రాబోయే పాపాలు నిప్పులో పడ్డ దూది పింజలాగా నశించిపోతాయి. కాబట్టి సర్వేశ్వరిని తిరునామ సంకీర్తన చేద్దాం. ఇదే కదా మన వ్రతం. విష్ణు చిత్త తనూజాయే గోదాయే నమః.